హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ అంతా కూడా కటింగ్ అనేది చేసేద్దాం. మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఏ విధంగా కట్ చేస్తున్నాం అనేది చూసేద్దాం మనం ఈ వీడియోలో. సో మనమైతే ఇదివరకు కూర సైడు మరి తీసుకొని వేసుకునే వాళ్ళం కదా, ఇప్పుడైతే అలా కాకుండా చూద్దామండి ఎలా వేసామనేది చూసేద్దాం మనం ముందుకెళ్ళి. క్లాత్ అంతా కూడా మనం పిండాం కదండి, దాన్ని అయితే ఈ విధంగా నీట్గా అయితే అనుకుంటున్నాను. క్లాత్ రెండు చేతులతోని చక్కగా ఇలాగ సాఫ్గా అనుకోవాలి. క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా అనుకోవాలండి. ఫస్ట్ నీట్గా అనుకున్నాక మనమైతే కొలతలు తీసుకుందాం. చూడండి, ఇలాగా ఫస్ట్ మనమైతే హ్యాండ్స్ తీసుకుందామండి. మనమైతే ఇదివరకు కటింగ్ కాదు, ఇప్పుడు ఈ కటింగ్ అయితే చూడండి. సో ఎవరికి ఏ వేలో వస్తుందో మన వాళ్ళకు అనేది ఒక నా చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒక్కొక్కరికొకటి ఒక్కొక్క వేలో ఒక్కొక్క తీరుగా వస్తుంది కదండి. సో మన వాళ్ళకైతే ఏ విధమైన కటింగ్లో వస్తే ఆ విధమైన సరే పర్వాలేదు, మనకైతే మన వాళ్ళకైతే రావాలి. అది మంచి మన వాళ్ళకు మంచిగా రావాలి, అదే మనకు కావాల్సింది. చూడండి, హ్యాండ్స్ అయితే నేను ఆది బ్లౌజ్కున్న దాన్ని బట్టి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇది క్లాత్ పక్క పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఉన్న క్లాత్లో మనమైతే ఆది బ్లౌజు లూజు ఈ విధంగా కొలిసి చూడండి. ఆది బ్లౌజ్ లూజ్ చూడండి, లూజు ఇక్కడ లూజుకు ఒక మార్క్ చేశాను. ఆది బ్లౌజ్ లూజుకు ఒక మార్క్, ఒక్క ఇంచు మందం అవుతుందండి. ఆ కుట్టు వరకు ఒక మార్క్ వేసాను, ఇవతల 2 ఇంచుల వరకు ఒక మార్క్ వేసాను. ఎందుకంటే ఈ లూజు తర్వాత ఒక ఇంచు ఎందుకు వేసామంటే మనం డాట్స్ పెట్టుకుంటాం కదా, అది ఇందులో కలిసేస్తుందండి, ఇంకా ఈక్వల్గా వస్తుంది లూజ్ ఆడికి ఆడికి. ఎక్స్ట్రా ఉన్న 2 ఇంచులు అయితే కుట్లకు, మనకైతే సైడ్ కుట్లకు ఉంటుంది కదండి, దానికోసం అయితే సపోర్ట్ చేస్తుంది. ఇది కూడా చాలా ఫ్రీగానే ఉంటుందండి. చూడండి ఒకసారి, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేస్తున్నాను. ఇది ఎందుకు అంటే మనకైతే ఆ నడుం పట్టి వేస్తాం కదా, పంపకం పట్టి, ఆ పట్టి కోసం కుట్టు పెడతాం కదా, అది కుట్టు కోసం అండి. మనం మామూలుగా కట్ చేసేటప్పుడు కుట్టు కోసం వదులుకోవాలి అంటాను కదండి, అదండి మార్క్ అయితే వేసాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవు చూసుకొని ఒక మార్క్, కుట్టు మందం ఒకటి వేసాను, ఎక్స్ట్రా ఒక పావు ఇంచు తీసుకొని ఒకటి వేసాను ఖర్చుల కోసం. చూడండి, మనం అయితే కటింగ్ అయితే ఏ వేలో ఎవరికి ఏ విధంగా ఉపయోగపడుతుందో అన్న ఆశతో అయితే నేనైతే చేస్తున్నాను. సో నాకైతే ఎవరికైనా ఒక కటింగ్ వచ్చిందంటే ఇంక అన్ని తిర్లా ఏ రకంగా అంటే ఆ రకంగా వేసి చేస్తారండి మీరు చక్కగా. కాబట్టి మీరైతే మీకు ఏదో ఒక కటింగ్ అయితే రావాలి, ఇంకా వచ్చినాక ఎన్ని తీర్లైనా చేయగలుగుతారు. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ఇక్కడ షోల్డర్ వరకు ఎంత పెట్టామో అంత మార్కింగ్ అయితే ఇక్కడ కొలత బట్టి చేశాను. ఇలాగా మార్కులన్నీ కలుపుతూ ఇలాగా కలపాలి మనం పెట్టిన మార్కింగ్ అన్నీ కూడా.
చూడండి ఇలాగా కొంచెం అటు మార్కింగ్ అనేది మన వీడియోలో చూస్తే క్లారిటీ వచ్చింది. నేను మార్కింగ్ చేసేటప్పుడైతే నాకు కొంచెం క్లారిటీ రాలేదు, మళ్ళీ చెక్ చేసి చేశాను. చక్కగా మనమైతే వెనుక సీరైనా అందుకే ఒకటికి రెండు సార్లు చూడాలండి. మనం కొత్తగా ప్రయత్నం చేసేది ఏదైనా సరే మనకు చక్కగా రావాలి కాబట్టి మనం ఏ ప్రయత్నం చేసినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ చేయాలి. ఎందుకంటే మనం ప్రయత్నంలోనే కంటిన్యూ చేస్తున్న వారు కాబట్టి కంటిన్యూ చేసే వరకు కాదు కాబట్టి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒకటికి రెండు సార్లు చూడాలి, తప్పేం లేదు. మనకైతే ఫిట్టింగ్ అనేది చాలా బాగా రావాలి. మనం కటింగ్ చక్కగా చేస్తేనే ఫిట్టింగ్ అనేది చక్కగా వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చూసుకుంటూ చేయవలసిన పనే ఉందండి. చూడండి ఇక్కడ 2 ఇంచులు తీసుకుంటున్నాను నేను, 3 ఇంచులు. చూడండి ఇలా 2 ఇంచులు అయితే నెక్కు విడతా, షోల్డర్కి అయితే 3 ఇంచులు తీసుకున్నాను. ఇంకా ఆమెకైతే అంతే పెద్దగా ఉందండి. మనమైతే ఆది బ్లౌజ్ చూసేద్దాం. ఇలాగ నెక్ ఒక దగ్గరకు ఒక కుట్టు, ఒక కుట్టు అయితే మార్కు వేరే పెట్టుకోవాలి. ఇలా ఖర్చుల కోసం ఒక మార్కింగ్. ఈ విధంగా 3 ఇంచులకైతే లైన్ వేస్తున్నాను. ఇలాగ 3 ఇంచులకు చూడండి, 3 ఇంచులు ఉందా లేదా అని చూస్తున్నాను. మన ప్రయత్నంలో ఒకటికి 2 సార్లు కొలుసుకోవాలని చెప్పాను కదా, అలాగ కొలుసుకోవాలి, చక్కగా రావాలి మనకు పని.
చూడండి ఇలాగా మనమైతే నెక్కు సంబంధించిన మార్కింగ్ అన్నీ కూడా ఇలాగా కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి.
చూడండి ఇలాగా నీట్గా రావాలండి. ఇలాగ చూడండి, ఇలాగా 3 ఇంచులు అయితే పెట్టుకున్నాను, ఇక్కడ 2 ఇంచులు పెట్టుకున్నానండి. ఇందులో నెక్ డీప్ అయితే వచ్చేస్తుంది ఎక్కువను. ఖర్చుల కోసం ఒక పావు ఇంచు కంటే కొంచెం తక్కువ వదులుకున్నాను. దీన్ని కరెక్ట్ అయితే మార్కింగ్ చేశాను. చూడండి ఇలాగా మనకు క్లారిటీగా రావాలి వర్క్ అంతా కూడా, ఒకటికి 2 సార్లు అయితే చేసుకోవాలి. చూడండి ఇక్కడ నెక్ రౌండ్ గల్లా రౌండ్ అనేది ఈ విధంగా తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి గిదిన్నే ఒకటి నేను కూడా కన్ఫ్యూజ్ అవుతున్నానండి. నేను ఆటోమేటిక్గా కట్ చేసినప్పుడు నేను దీని కొలత అయితే గమనించలేదు. సో బాగానే వస్తుంది ఇది మరి బ్లౌజు. ఈ మార్కింగ్ చేసేటప్పుడు అసలు అందరికీ ఒకేలా పెట్టడమా లేకపోతే తేడా పెట్టడమా, అసలు ఎవరెవరికి ఎంత పెడితే సెట్ అవుతుంది, ఇది ఒకటి నాకు డౌట్గానే ఉంది. కాబట్టి నేను ఈ డౌట్ని క్లారిఫై చేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. దీన్ని ఎంత పెడితే ఎంత వస్తుంది అనేది నేను 2 జాకెట్లు ఒకరి ఒక 2 తీర్ల సెట్ చేసి కొలత తీసి కట్ చేసి చూస్తాను. సో ఇది మనిషిని బట్టి పెట్టడమా లేకపోతే సైజుని బట్టి అదే సైజుని బట్టి పెట్టడమా లేకపోతే ఒకే తీరు పెడితే బాగుంటుందా అనేది దాన్ని ఒక్కదాని గురించి కరెక్ట్గా క్లారిఫికేషన్ చేసి చెప్పెడతాను. ఇంక ఇవన్నీ మనం ఆది బ్లౌజ్కి ఉన్నట్టే పెట్టుకోవచ్చు.
మనమైతే ఆది బ్లౌజును ఇట్లా వేసి పెట్టచ్చు, కానీ ఇక ఇలాగా చేసినప్పుడు మళ్ళీ అలా వేసడం ఎందుకు, డైరెక్ట్ ఈ కొలత ప్రకారంగా చేద్దామన్న ఒక ఆలోచన నాకు వచ్చింది. కాబట్టి ఈ పెట్టేటప్పుడు కొంచెం డౌట్ఫుల్గా అనిపించింది. దాన్ని కూడా క్లారిఫికేషన్ చేసి మీకు కూడా నాకు కూడా క్లారిటీ కావాలి, మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది. చూడండి, ఇలాగ మనమైతే లూజులో సగానికి మార్క్ చేసి చక్కగా 3.5 ఇంచులు అయితే పెట్టానండి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసి దానికైతే లైన్ కలిపాను. చూడండి ఇలాగా ఇక్కడ చూడండి, మనం ఇటు ఖర్చులకు అటు ఖర్చులకు అయితే వదులుకొని పెట్టుకున్నాము, బరాబరే వచ్చేసింది. ఎన్నిసార్లు అయినా పర్వాలేదు, మనకు క్లారిఫికేషన్ కరెక్ట్ రావాలి, అందుకోసమని మళ్ళీ మళ్ళీ చూస్తాను. ఇక కట్ చేసినాకనైతే ఇంకేమి చేయలేమండి, అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. మనం కొలత అనేది కట్ చేయనంత వరకు అంతా కూడా మళ్ళీ మళ్ళీ చూసుకొని చెక్ చేసుకుంటూ చక్కగా అనేది మనం క్లారిఫికేషన్ చేసుకోవచ్చు డౌట్స్ అన్నీ కూడా. ఈ విధంగా నెక్ అయితే కట్ చేస్తున్నానండి. ఇది బ్యాక్ పార్ట్, మనం మార్కింగ్ చేసిన మొత్తం కూడా ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసేస్తున్నాం ఇలాగా. చూడండి ఇలాగా అంతా కూడా నీట్గా మనం మార్కింగ్ చేసినంత మందం అయితే కటింగ్ అనేది చేసుకోవాలండి ఇలాగా. ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి. మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతకైతే కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇంకా వదిలిపెట్టి అందులో కూడా ఎక్కువ ఉంచకూడదు. కటింగ్ అనేది బరోబరు చేస్తేనే ఇంకా బరోబరి వస్తుందండి లెక్కలో. ఇప్పుడు చూడండి, మనమైతే ముందు పార్ట్ కట్ చేసుకోవాలి కదా. ఇలాగా క్లాత్ మనం కట్ చేసినాక బ్యాక్ పార్ట్ కట్ చేసినాక మిగిలిన క్లాత్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఇలాగ నీట్గా వేసుకోవాలి. అంతా కూడా సదరాలండి చక్కగా. చూడండి, 2 ఇంచులకైతే మడతేసాను నేను. కొంచెం ఇక్కడ రాక 2 ఇంచులకు మడతేసి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. చూడండి ఇలాగా స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేయాలి కదా, అందుకోసమని.
ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచులకైతే మార్క్ చేశాను ముందు గల్లకి. చూడండి, మనం పెట్టుకున్న మార్క్ కాడ నుంచి వెళ్ళి మళ్ళీ నేను ఆది బ్లౌజ్తో చూశానండి. ఆది బ్లౌజ్ ముందు నెక్ మళ్ళీ పట్టి చూస్తున్నాను, ఎందుకంటే మనకు క్లారిటీ కావాలి ఫస్ట్. అందుకోసమని మనం పెట్టిన కొలతలు మళ్ళీ ఆది బ్లౌజ్తో చెక్ చేస్తున్నాను, మనకు ఒక పర్ఫెక్ట్గా వచ్చింది అనేది కావాలి కదా, అందుకోసమని. చూడండి, మనం కింది పార్ట్కు మార్కింగ్ అంతా కూడా ఇలాగ వేసుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్ దాని మీద పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అంతా కూడా చేసుకోవాలండి. ఇలాగా అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్, చక్కనైన వర్క్ అండి, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మీకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ఓవర్ పెట్టుబడి అయితే ఉండదండి. మనకు అవైలబుల్గా ఉండి మనకు అనుకూలంగా మనకు చేతనైన విధంగా పెట్టుబడి మాత్రమే ఉంటుంది. ఇందులో చక్కగా నేర్చుకొని కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా నేర్చుకొని చక్కగా అయితే వర్క్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే 3 ఇంచులకు పెట్టానండి నేను. ముందు డాట్ కోసం అయితే ఇంత తీసుకున్నాను. మనకైతే ఆది బ్లౌజ్కి ఉందండి, బాగా హెవీగా ఏం లేదు కాబట్టి అలా పెట్టడం జరుగుతుంది. చూడండి, డాట్ ఇలాగ మంచి చిక్కగా అయితే నేనైతే మార్కింగ్ చేస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్ తీసామనుకో, మార్కింగ్ చేసిన దాన్ని బట్టి కటింగ్ అనేది చేసేసుకుంటూ ఉంటుందండి. చూడండి, ఇలాగ వచ్చింది కదా. ఇప్పుడు మనం అంతా కూడా ఈ మార్కింగ్ ప్రకారంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. అన్ని డౌట్స్ అన్నీ నివృత్తి చేసుకున్నాకనే, అన్ని డౌట్లు అన్నీ అర్థమైనాకనే కటింగ్ అనేది చేసుకోవాలి. కస్టమర్ అయితే మనతో మాట్లాడారు, సో వాళ్ళతో మాట్లాడి మనమైతే కటింగ్ అనేది చేసేస్తున్నాం. చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, మీకు ఏ విధమైన కట్టింగు ఈజీగా అర్థమవుతుంది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజెప్పగలరని కోరుచున్నా ఫ్రెండ్స్. సో ఒక సిస్టర్ అయితే అడిగిందండి, సారీ సిస్టర్ నేనైతే పెడతాను ఫ్రాకు, 5 ఇయర్స్ పాప ఫ్రాక్ అంటే నాకు ఈడికే ఇవి. సో ఇక మనకున్న పని చేసుకుంటూ ఇవి మనమైతే ఎప్పటికప్పుడు అందియాలి కదా. సో ఇలాంటి కొంచెం వర్క్లో ఉండుట్లా నేనైతే దాన్ని చేయలేకపోయాను, చేస్తాను పక్కా. మనమైతే క్లాత్ సపరేట్ తీసుకొచ్చి ఫ్రాక్ అయితే నేను రెడీ చేస్తాను. ఎలాగ కొలతలు తీసుకున్నాం అనేది క్లారిటీగా మీకైతే చెప్తాను. చాలా ఈజీగా ఉంటాయండి ఫ్రాక్లు అయితే, చాలా ఈజీగా ఉంటాయి, మీరైతే ఈజీగా చేయగలుగుతారు. ఖచ్చితంగా పెడతాను సిస్టర్, మీకోసం చేస్తాను ఖచ్చితంగా. మీరు అడిగారు, లేట్ అయింది ఏమీ అనుకోవద్దు. అంటే ఇంకా చెప్పాను కదా, వర్కులు మనం ఎట్లాగో టైంకి అందియాలి కాబట్టి ఇంకా మనకు ఆ పని పని చూసుకొని చేసేవరకు కొంచెం లేట్ అయింది, పర్వాలేదు నేను చేస్తాను.
చూడండి, కటింగ్ అంతా కూడా లైనింగ్ క్లాత్ కటింగ్ అంతా కూడా ఇలాగా అయితే అయిపోయింది. మనం ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇదండి మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్లో హ్యాండ్స్ అయితే ఫస్ట్ తీద్దామండి మనం. ఈ క్రాస్ని తీసేసుకొని చక్కగా బార్డర్ ఉన్న వైపు ఒక హ్యాండ్స్కి అయితే వెయ్యాలి. చూడండి, ఇలాగా అది బ్లౌజ్ అయితే హ్యాండ్స్ కొలత బట్టి చూసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి. ఇక్కడైతే ఫ్లవర్స్ వచ్చిన దాన్ని బట్టి మనం అయితే వెయ్యాలండి. ఇక్కడ చూసారు కదా, కరెక్ట్ వచ్చేలా చూసుకోవాలి ఎప్పుడు కానీ. నార్మల్గా బార్డర్ లేకున్నా కూడా ఫ్లవర్స్ అనేటివి వస్తాయి. సో మనం హ్యాండ్ సైడ్ కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఎట్లాగా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎటు తీసుకుంటే బాగుంటుంది అనేది మీరు చూసుకుంటే చేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ని అయితే ఉల్టా పల్టా అయితే అస్సలు చేయకూడదు. చూడండి, క్లాత్ మీద ఇలాగా సదిరి పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ కటింగ్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా సదిరి పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని నేనైతే కటింగ్ అనేది చేస్తున్నాను మన మెయిన్ క్లాత్. ఈ విధంగా చుట్టూ రంగు కూడా హాఫ్ ఇంచ్ వదులుకొని చేస్తున్నానండి. ఇలాగా కంప్లీట్ అయింది. మెయిన్గా బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అనేది చేసేసుకుందాం మనం. బీభత్సమైన ఎండలు కొడుతున్నాయండి. నేనైతే చిక్క కట్టుకున్నానండి, ఉడికి ఉడికి ఇదవుతుంది. రేకుల షెడ్ కదండి మనది, మాదైతే రేకుల షెడ్డు, చాలా ఉడకపోతుంది. ఇంకేం చేయాలి, ఇక చిక్క దగ్గర కట్టుకుంటే కొంచెం సేవ్గా ఉంటుందని. చూడండి, ముందు పార్ట్ ఈ విధంగా వేసుకోవాలి. ఎలాగైతే వెళ్తుంది అనేది మనమైతే చూసి వేసుకోవాలండి. కొంచెం క్రాస్ కూడా సరిగా వచ్చేలా వేయాలండి క్లాత్. దాన్ని ఎదిక్కేస్తే క్రాస్ సరిగా వస్తుంది అనేది కూడా చూసుకోవాలి. సో నేనైతే నెక్స్ట్ మీరైతే ఒక ట్రై చేసి చెప్పండి ఒకటైతే, మీకు క్రాస్ అనేది సరిగా వస్తుందా, అసలు ఎటేస్తే క్రాస్ రావట్లేదు, ఎటేస్తే క్రాస్ వస్తుంది అనేది కొంచెం చూసుకొని చేసుకోవాలి. అది మనం తెలుస్తుందండి, మనం క్లాత్ చూస్తే ఎర్దిక్కు అయితే వస్తుంది, ఎర్దిక్కు అయితే రావట్లేదు అనేది తెలుస్తుంది. ఇలాగా చక్కని ఫిట్టింగ్ ఇవ్వడమే మన బాధ్యతనండి. సో పర్ఫెక్ట్గా మనం అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి.
చూడండి, ఇలాగా ముందు పార్ట్ కూడా కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు మనం thank you.